నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
అందరికీ నమస్కారం. అయోధ్యలో శ్రీరాముని మందిరం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబడింది.
శ్రీరామాయణ పారాయణము, శ్రీరామ రూప సందర్శనము.
రేపు మహోత్సవం జరుగుతుంది, ప్రారంభోత్సవం, శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. కనుక మన హైదరాబాద్లో ఓయూ వాళ్ళు అందరూ కలిసి శ్రీరాముని యొక్క పట్టాభిషేక మహోత్సవాన్ని జరుపుతున్నారు ఇవాళ.
ఇది మనకి రామాయణంలో హే రామచంద్ర ప్రభు.
అందుకు దగ్గరుండి సౌమిత్రి గారు కార్యక్రమాలు చూసుకుంటున్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్కారం సౌమిత్రి.
శుభమస్తు.
సో అందరికీ తెలుసు, అయోధ్యలో శ్రీరామ మందిరం ఎంతో ప్రతిష్టాత్మకంగా చారిత్ర కలిగినటువంటి అదొక అధ్యాయం అని చెప్పొచ్చు. రేపు అటువంటి ప్రారంభోత్సవం జరుగుతుంది. దాని యొక్క విశిష్టతను మీ మాటల్లో ప్రేక్షకులకు చెప్పాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మ. సాధారణంగా ఒక మందిరం కోసం 500 ఏళ్ళు పోరాడతారా అనేది ఒక పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే ఒక మందిరం కొరకు కాదు, రాముడి కొరకు. రాముడంటే ఎవరు అంటే దేవతలను రక్షించడం కొరకు అవతరించిన అవతారం. ఋషులందరినీ తపశ్చర్యకి ఆటంకం కలిగించే అడ్డును తొలగించిన మహత్తత్వం. అంతేకాదు, మనిషి అంటే ఎలా ఉండాలి అనే ఒక అద్భుతమైనటువంటి ధర్మ మార్గాన్ని ఆవిష్కరించినటువంటి గొప్ప అవతారం. అందుకని మనమంతా ఆచరించవలసింది ధర్మం. నేను మనిషిని అంటే మనిషి ఆచరించవలసింది ధర్మం కనుక అటువంటి ధర్మాన్ని లోకానికి అందించినటువంటి ఒకే ఒక మానవ అవతారం రామావతారం కనుక అటువంటి రాముడి కొరకు ధర్మం మీద ప్రేమ ఉన్న వాళ్ళంతా కూడా ఆరాటపడిన గొప్ప అద్భుతమైనటువంటి సన్నివేశం, ఫలాన్ని పొందినటువంటి సన్నివేశం. 500 సంవత్సరాలుగా 4 లక్షల మంది తమ జీవితాల్ని త్యాగం చేసి ఇవాళ రామ మందిర ప్రతిష్టాపనకి సంబంధించినటువంటి ఒక అనుకూలతని కల్పించారు. అంటే మనం అనుకుంటాం 500 ఏళ్ళు చాలా ఎక్కువ సమయమేమో అని, కానీ మనకు తెలియని ఒక రహస్యం ఉంది. రాముడి కొరకు ఎదురు చూసిన, ఎక్కువ కాలం ఎదురు చూసినటువంటి వాళ్ళు ఎవరయ్యా అనంటే గనక వశిష్ఠ మహర్షి. అందరికంటే ఎక్కువ కాలం ఎదురు చూసినటువంటి, రామ అవతారం కొరకు ఎదురు చూసినటువంటి వాడు. ఎందుకంటే మనకి ప్రతి కులానికి ఒక గురువు ఉండాలి, కుల గురువు అంటారు. వశిష్ఠ మహర్షి ఈ ఇక్ష్వాకు వంశానికి గురువుగా ఉండాలి అని బ్రహ్మగారు చాలామంది ఋషులను అడుగుతారు. అడిగితే ఎవరు కూడా పురోహితులుగా ఉండటానికి ఒప్పుకోరు. ఎందుకంటే రాజా పాపం పురోహిత అని వాళ్ళు చేసిన పాపం వీళ్ళకు వస్తుందని ఒప్పుకోరు. కానీ వశిష్ఠ మహర్షిని బ్రహ్మగారు పిలిచి, ఏమయ్యా ఇక్ష్వాకు వంశానికి పురోహితుడుగా ఉంటావా అంటే ముందు ఉండనంటాడు. అంటే నీకు ఒక రహస్యం చెప్తాను, సకల లోక జగన్నాథుడు వేదము చేత కొనియాడబడే భగవంతుడు మానవుడుగా రామావతారంగా దశరథ మహారాజు పుత్రుడుగా వస్తున్నాడు. ఆయన్ని ఎత్తుకొని ముద్దాడి పేరు పెట్టగలిగే సౌభాగ్యం నీకు దక్కుతుంది పురోహితుడుగా ఉంటే అనంటే, ఓహో ఋషులంతా తపస్సు చేసేది, దేవతలంతా ముక్కోటి దర్శనం అంటారు, ముక్కోటి దేవతలు ఆ స్వామిని దర్శించుకోవడానికి ఆరాటపడే ఆ స్వామి పసిబాలుడుగా నా చేతిలో ఉండటం, ఆ స్వామికి పేరు పెట్టడం కన్నా సౌభాగ్యం ఏముంటుంది అని వశిష్ఠ మహర్షే యుగ యుగాలుగా రామ అవతారం కొరకు ఎదురు చూసి ఎప్పుడెప్పుడు నా చేతుల్లో ఆ బాలరాముణ్ణి తీసుకుంటానా, రామా అని పేరు పెడతానా అని పులకింతలతో ఎదురు చూశాడు. కనుక రాముడి కోసం మనం 500 సంవత్సరాలు ఎదురు చూశామనుకుంటున్నాం. వశిష్ఠ మహర్షి అంతటి వాడు బ్రహ్మకుమారుడే అంతకాలం ఎదురు చూశాడు. ఇది రామచంద్ర ప్రభువు యొక్క గొప్పతనం. అటువంటి ఇంతమంది త్యాగ ఫలితం ఇవాళ అయోధ్యలో బాలరామ ప్రతిష్ఠ అద్భుతంగా వైభవంగా లోకమంతా ఆశ్చర్యపడగలిగేటట్టుగా జరుగుతుంది. ఇది మనందరి సౌభాగ్యం. ఈ సమయంలో మనము జీవించి ఉండడం, దాన్ని కళ్ళారా చూడటం కంటే భాగ్యం ఏముంటుంది? ఇది అర్థమైన వాళ్ళకి గుండె ఉద్వేగభరితమై ఆనందభరితం అవుతుంది. వాళ్ళందరి చూడలేని దాన్ని మనం ఇవాళ చూస్తున్నాం. అటువంటిది మన సాకారమైంది. అద్భుతమైనటువంటి మంచి ముహూర్తంలో లోకంలో ధర్మము నిలవగలిగేటటువంటి మంచి ముహూర్తాన్ని నిర్ణయం చేసి ఇవాళ ఆంజనేయ స్వామే రామకార్యం కొరకు దిగి వచ్చినట్టుగా మనకు మోదీజీ అద్భుతమైనటువంటి ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. అటువంటి కార్యక్రమాన్ని చూడడం మనందరి భాగ్యం. చక్కగా చూద్దాం ఈ విజయోత్సవాన్ని. కలకాలం యతో ధర్మస్తతో జయ అన్నట్టుగా ఈ ఒక్కరోజు విజయం కాదిది, కలకాలము ధర్మము విజయపథంలో నడిచేట్టుగా ధర్మాన్ని నిరూపణ చేసే రామాయణాన్ని ప్రతి ఇంట్లో స్థాపించుకునేట్టుగా. ఏమిటి మాకు రాముడంటే ఇష్టం అంటే రాముడు నడిచిన రామాయణాన్ని ఇంట్లో పెట్టుకోకపోతే రాముడి మీద ఇష్టం ఎట్లా ఉన్నట్టు? నువ్వంటే నాకు చాలా గౌరవం కానీ నువ్వు చెప్పినట్లు చేయని ఎవరన్నా అంటే ఎంత బుద్ధిహీనత అవుతుంది. నిజంగా ధర్మం అంటే రాముడంటే ఇష్టమైతే రాముడు ఆచరించిన రామాయణాన్ని మనం ఇంట్లో చక్కగా పెట్టుకొని చదవటం ప్రారంభించాలంటే దాని మీద అభిమానం ఏర్పడాలి. రోజు గంధము, పుష్పము, ధూపము, దీపము, ఏదో ఒక పండు నైవేద్యం పెట్టి ఒక 4 రోజులు చేస్తే ఆ గ్రంథాన్ని చదవాలనిపిస్తుంది. చదవటం ప్రారంభం చేద్దాం. ఎట్లా? టెక్స్ట్ బుక్స్ గురువు ద్వారా విని మనం చదువుతాం. అట్లాగే రామాయణము మనిషి రాసింది కాదు, ఋషి రాసింది. అంత తొందరగా అర్థమవుతుందా దాంట్లో ఉండే తత్వము? కనుక పెద్దల ద్వారా ఉపదేశాన్ని తీసుకొని రాముడు ఆచరించిన ధర్మాలని, రాముడి తత్వాన్ని పెద్దల ద్వారా తెలుసుకుంటూ మనం చదివితే భావి తరాల వాళ్ళకి మనం దాన్ని అందించిన వాళ్ళం అవుతాం. మనం జీవించినంతకాలం రాముడు నడిచిన ధర్మ మార్గంలో సకల సుగుణాభిరాముడు అంటారే, అందులో ఒక 4 మంచి గుణాలన్నా మనకి ఏర్పడితే మా నాన్న మంచివాడు, మా అమ్మ మంచిది, మా అన్నగారు మంచివాడు, మా తమ్ముడు మంచివాడు, మా అబ్బాయి మంచివాడని మనతో జీవించే వాళ్ళంతా మనను మంచిగా అనుకునేట్లుగా మనను తయారు చేయగలిగేది రామాయణం కనుక, రామచరిత్ర కనుక. ఈ సందర్భంగా ఏదో విజయోత్సవం జరుపుకున్నామా మరిచిపోయామా అన్నట్లు కాకుండా ఒక సంకల్పం చేసుకుందాం. రేపు విజయోత్సవంలోపు మనమంతా రామాయణ గ్రంథాన్ని చక్కగా రాముడి పటం ముందు పెట్టుకొని ప్రతిరోజు ఎంతో కొంత పారాయణ చేస్తూ దాంట్లో ఉండే మంచి విషయాలు మనం తెలుసుకొని పెద్దల ద్వారా పొంది తరించే మార్గాన్ని చూసుకుందాం. ఎక్కడ రాముడుంటాడో అక్కడ విజయం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అందుకనే శ్రీరామ అంటారు. శ్రీకారం శ్రీకరం భద్రం రకారం రక్షణాత్మకం మకారం మోక్షదం నిత్యం ఇది శ్రీరామ వైభవం. ఏమొస్తుందండి రామ అంటే? శ్రీ అంటే ఐశ్వర్యం వస్తుంది, రా అంటే విజయము, అనుకున్న కార్యాలు నెరవేరుతాయి, మా అంటే ఆరోగ్యము, ఆనందము కలుగుతాయి. అందరూ కోరుకునేవివే కదా. కనుక అటువంటి శ్రీరామనామ స్మరణ చేస్తూ శ్రీరామనామ వైభవాన్ని మనం పొందుదాం, మన భావితరాల వాళ్ళకి అందిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి శుభం.
జై శ్రీరామ్, జై. Thank you so much.